సైడ్, సైడ్ కొనండి, సైడ్ కొనండి. సైడ్ అన్నీ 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 వస్తాడయా, వస్తాడయా? అరే.
రా, సైడ్ రా, సైడ్ రా, కొద్దిగా సైడ్ ఉండండి సార్.
తీయను.
దానికి ముఖ్య ఉద్దేశం కోటి సంతకాల సేకరణ అనేది నిన్నటితో రాష్ట్రంలో పూర్తయిపోయింది ఆ కార్యక్రమం. ఇవాళ కమలాపురం నియోజకవర్గం అంటే మన జిల్లా హెడ్ క్వార్టర్కు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నుంచి బుక్స్ పంపించే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనమందరం కూడా ఇక్కడ సమావేశమైనాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన పరిశీలకులు రెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా మన 6 మండల కన్వీనర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, రాష్ట్ర పదవులు మన పార్టీ తరఫున పొందిన వాళ్ళు, తర్వాత జిల్లా పదవులు పొందిన వాళ్ళు, నియోజకవర్గ పదవులు పొందిన వాళ్ళు, వార్డు కమిటీల్లో ఉండే వాళ్ళు, ఓన్లీ ముఖ్యులను మాత్రమే పిలిచడం జరిగింది ఈ కార్యక్రమానికి. తర్వాత 15వ తారీఖు ర్యాలీ ఉంటుంది. ఈ రోజు ర్యాలీ ఏం లేదు. మన ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ర్యాలీ అనేది నవంబర్ 12వ తారీఖు గత నెలలోనే జరిగింది. ఇవాళ కేవలము మనం జెండా ఊపి మనం పంపిస్తాం. సరే, మనందరూ ఎందుకు పిలిచినారు అనే డౌట్ మీ అందరికీ ఉంటుంది. మీ అందరి కష్టం లేదే, మీ అందరూ కష్టపడందే, అంటే మీ అందరూ బాధ్యత తీసుకుందే మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 60,000 సంతకాలు పూర్తయినాయి. 60,000 సంతకాలు పూర్తయినాయంటే దాంట్లో నా బాధ్యత ఏంటంటే మీ అందరికీ బుక్కులు ఇవ్వడమే. దాని గురించి వివరించినాము, బుక్కులు ఇచ్చినాము. ఇంకా మీరు అల్లుకుపోయినారు. మీరందరూ పోయి ప్రతి ఒక్కరిని సంప్రదించి మన ఊర్లలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరిగితే ప్రజలకు వచ్చే నష్టాలను మీరు వివరించి మీ అందరూ కూడా సంతకాలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చినారు. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యునికి, ప్రతి ఒక్క లీడర్కు, ప్రతి ఒక్క కార్యకర్తకు ఫస్ట్ శతకోటి దండాలు. మీ కృషి లేనిదే ఏమీ జరగదు. సో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తర్వాత నేను మీ అందరికీ కూడా రుణపడి ఉంటాము. సో ఖచ్చితంగా సరైన సమయంలో మీ రుణాన్ని ఖచ్చితంగా తీర్చుకుంటాము అని చెప్పి తెలియజేసుకుంటూ, ఒక్కొక్క ఊరిలో 2 బుక్కులు, 3 బుక్కులు, 4 బుక్కులు, 5 బుక్కులు కూడా కొందరు చేసి ఇచ్చారు. అంటే ఊరి సైజును బట్టి. సో చేసిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. తర్వాత సంతకం పెట్టిన వారు కూడా అంటే మెడికల్ కాలేజ్ అనేది, తర్వాత వైద్య విద్య అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే జరగాలి అని బలంగా వాళ్ళందరూ నమ్మారు. కాబట్టి 60,000 సంతకాలు మన నియోజకవర్గంలో అయినాయి. దగ్గర దగ్గర రాష్ట్రంలో కోటి సంతకాలు తలపెట్టాలనే ఉద్దేశంతో కార్యక్రమం మొదలు పెడితే దగ్గర దగ్గర 1,40,00,000 సంతకాలు అయినాయి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ప్రజల యొక్క మద్దతు రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే విద్య వైద్యం ఉండాలని చెప్పేసి మనందరికీ కూడా క్లియర్గా ఈ కార్యక్రమం ద్వారా అర్థమవుతుంది. సో మీ అందరికి కూడా మరొకసారి విచ్చేసిన వారు అందరు ఇంపార్టెంట్ వాళ్ళని పిలిచడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చినారు టైం కేటాయించుకొని. మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
కరెక్ట్ టైంలో వచ్చింది. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. నరేన్ రెడ్డి గారి నాయకత్వం, నరేన్ రెడ్డి గారి నాయకత్వం.
ఇప్పుడు మన కమలాపురం నియోజకవర్గానికి సంబంధించి ఇలాంటి బుక్కులు మనం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ జరిగితే ప్రజలకు వచ్చే నష్టాలు ఏమిటి అనేది క్లియర్గా వివరిస్తూ ఇట్లా బుక్కులు ప్రింట్ ఇచ్చాము. సో ఇదే కాకోకుండా ఇంకో పాంప్లెట్ కూడా వారికి ఇచ్చాము, ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చాము. సో వారందరూ కూడా అది చదువుకొని వారికి ఇచ్చిన పాంప్లెట్ ఈ రకంగా సంతకం చేసి ఇవ్వడం జరిగింది. ఈ రకంగా దగ్గర దగ్గర 60,240 50 కాడికి అయినాయి. దాంట్లో భాగంగా ఒక్కొక్క పెట్టెలో 20 పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ 30 పెట్టెలు ఉన్నాయి. అంటే ఇక్కడ దగ్గరగా 600 బుక్కులు, బుక్కుకు 100 పేజీలు, ఇట్లా ఇట్లా బుక్కుకు 100 పేజీలు. సో కమలాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర 60,000 పైచీలకు సంతకాలు అయినాయి. సంతకాలు చేపించిన వారికి, సంతకాలు పెట్టిన వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. సో కూటమి ప్రభుత్వం ఇప్పుడన్నా కానీ కళ్ళు తెరచాలా? ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర 60,000, 70,000, కొన్ని నియోజకవర్గాలు లక్ష కూడా దాటాయి వాళ్ళ జనాభా సంఖ్యను బట్టి. సో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే ప్రజలందరూ కూడా విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉండాలనేది ప్రజలు భావిస్తారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడన్నా కళ్ళు తెరిచి వారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని, దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఆ రకంగా తీర్పు ఇచ్చారు. ప్రజలందరూ ఆ రకంగా సంతకాలు చేసి ఈ కోటి సంతకాలు కూడా పూర్తి చేయడం జరిగింది. రాష్ట్రంలో మన కమలాపురంలో 60,000 జరిగాయి. వారందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.
YSR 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 Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
నాయకత్వం! మన జిల్లా అధ్యక్షుడు రవీంద్ర నాయకత్వం!
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేసుకుంటా పోతుంది. వారు చేసినటువంటి అతిపెద్ద మరియు క్షమించరాని నేరము, ఘోరం ఏమన్నా ఉందంటే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. 3 నెలల కిందట మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వారు కూటమి ప్రభుత్వం అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకు ఎడ్యుకేట్ చేసుకుంటూ కూటమి అంటే మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటే ఏ రకంగా మేలు జరుగుతుంది అని చెప్పేసి చేసుకుంటూ ప్రజలతో మమేకమై పోతూ వస్తున్నారు. అక్టోబర్ 10 నాడున కోటి సంతకాల సేకరణకు మన ప్రీతమ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. కోటి సంతకాల సేకరణ అనేది అప్పటి నుంచి కార్యక్రమం జరుగుతూ వస్తుంది. కరెక్ట్గా 2 నెలల కాలంలో దగ్గర దగ్గర 1,40,00,000 సంతకాలు పూర్తి కావడం జరిగింది. మన కమలాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర 60,000 పైచీలకు సంతకాలు పూర్తి చేసడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క లీడర్కు, సంతకం పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు. ఆయన అంటే అధికారంలో ఉండి, అంటే ముఖ్యమంత్రిగా ఉండి దగ్గర దగ్గర 16 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ 16 సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్కటి ఉంటే ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి అతను తీసుకొచ్చిన పాపాన పోలేదు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు వైద్యాన్ని, వైద్య విద్యను విస్తరించే క్రమంలో దగ్గర దగ్గర 17 మెడికల్ కాలేజీలని ఆయన తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు దానికి అతని స్వార్థ ప్రయోజనాల కోసం దాన్ని ప్రైవేటీకరణకు చేస్తూ వస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒక సామాన్య ప్రజలకి అంటే ఒక చదువు రాని ప్రజలకు కూడా అర్థమైపోతుంది, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటే వారికి మేలు జరుగుతుందని. మరి సామాన్య ప్రజలకి అర్థమవుతుంది. మరి 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు అర్థం కావడం లేదో మన అందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుతున్నాం. అంటే ఏదో స్వార్థం ఉంది చంద్రబాబు నాయుడు గారికి, తన స్వలాభం ఏదో ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా ఈ వ్యతిరేకంగా అంటే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఆయన అడుగులు ముందుకు వేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం తెలియవస్తుంది, ఆయన ఒక అసమర్థత తెలియవస్తుంది, బాధ్యతారహితం తెలియవస్తుంది ఈ యొక్క కార్యక్రమం ద్వారా అని చెప్పి తెలియజేసుకుంటూ, తన సొంత ప్రజలను ఎవరైతే ప్రజలు తను ఓట్లు వేసినారో ఆ ప్రజలను కూడా బలి చేసి తన స్వార్థ ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి కోసమై సొంత ప్రజలను కూడా బలి చేసేటువంటి కరకోటకుడు మరియు విశ్వాసఘాతకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మనందరికీ కూడా ఈ ఒక్క కార్యక్రమం ద్వారా, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ కార్యక్రమం ద్వారా మనందరూ కూడా తెలియవస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, మాట మాట్లాడితే డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారే, మరి డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎంత డబ్బులు తీసుకొచ్చినారు?
డబుల్ ఇంజన్ సర్కారు ద్వారా ఒక్కొక్క నెలకు ఒక సంవత్సరానికి 1 కోటి రూపాయలు 100 1000 కోట్లు తీసుకొస్తే ఈ మెడికల్ కాలేజీల సమస్య అనేది తీరిపోతుంది. కానీ అటువంటి ఆలోచన చేయడం లేదు. వైజాగ్ ప్లాంట్, స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ చేస్తూ వస్తున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకుంటూనే ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి డబ్బులు తీసుకురాగా మరియు ఈ రాష్ట్రానికి మరింత ట్రబుల్ తీసుకొస్తున్నారు ఈ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి తెలియజేసుకుంటూ, మన పురాతన కాలంలో కావచ్చు, ఆది నుంచి హిందూ పురాణాలలో కావచ్చు, ధన్వంతరి అనే అతను ఒక దేవుడు, వైద్య విద్యకు ఆయన దేవుడు, ఆయుర్వేదానికి అతను దేవుడు. సో వైద్య విద్యను బాగా అభ్యసించి లేకపోతే వైద్య విద్యను బాగా చేసి ఒక 10 ప్రాణాలను కాపాడిన వారిని ధన్వంతరితో పోలుస్తారు. మరి 10 మంది ప్రాణాలను కాపాడిన వారిని ధన్వంతరితో పోలిస్తే వైద్య విద్యను ప్రతి ఒక్కరికి విస్తరించాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు ఇచ్చిన వారిని ఏమంటారు? అదేవిధంగా ప్రాథమిక వైద్యం అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని చెప్పేసి 10,000 పైచీలకు హెల్త్ క్లినిక్లు తీసుకొచ్చిన వారిని ఏమంటారు? ప్రతి ఒక్క గుండె బ్రతకాలని చెప్పేసి ఆరోగ్యశ్రీని 25 లక్షల వరకు విస్తరించేసి ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా ఆరోగ్యశ్రీలో పెట్టిన వారిని ఏమంటారు? అదేవిధంగా 104, 108, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ఆరోగ్య ఆసరా, ఇన్ని కాన్సెప్ట్స్ తీసుకొచ్చి పేద ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించే వారిని ఏమంటారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటారని చెప్పేసి సవనీయంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అటు ఇప్పుడు మా దురదృష్టం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ దురదృష్టం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన గొప్పతనం ప్రజలకు అంతగా తెలియరాలేదు. ఈ 18 మాసాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి విజన్ ఏంది, ఆయన గొప్పతనం ఏందనేది ప్రజలందరూ కూడా తెలియవస్తుంది. ఖచ్చితంగా ప్రజలు ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కానీ కూటమి పార్టీలందరినీ కూడా సమాధి చేయాలని చెప్పేసి వాళ్ళందరూ తీర్మానించుకోవడం జరిగింది. దాన్ని ఉదాహరణనే ఇవాళ కోటి సంతకాలు కోసం తలపెడితే దగ్గర దగ్గర 1,40,000 సంతకాలు అనేటి సేకరించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికన్నా కానీ కూటమి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ప్రైవేట్ కాలేజీలు పీపీపీ విధానం దాన్ని వెనకలకు తీసుకొని రావాలి, ప్రజలకు మేలు చేయాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక ఇంకా ఎంత చేసినా కానీ మేము చేసే నిర్ణయం మాదే అని చెప్పి ముందుకు పోతే భస్మాసురుడు ఎట్లయితే తన తలకాయ పైన చేపెట్టుకున్నాడో ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే కూటమి పార్టీలన్నీ కూడా మసి కావడం ఖాయం అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, ఆఖరిగా ఒకటే ఒక మాట చెప్తున్నాను. ఈ మెడికల్ ధన్వంతరి మంత్రం అని చెప్పేసి ఎటువంటి రోగి అయినా కానీ, బెడ్ పైన పడుకున్న రోగి అయినా కానీ ఆ మంత్రాన్ని పఠిస్తే లేచి నిల్చుంటాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ధన్వంతరి మంత్రాన్ని మరింతగా పఠిస్తున్నాడు. ఏంటంటే ప్రజలందరూ ఎట్టన్నా పోనిండి, తనకు ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ద్వారా ధన్వంతరి మంత్రాన్ని ధనం సంపాదించే మంత్రంగా భావిస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గుడు, దుష్టుడు, ఇంత నీచమైన వాడు చరిత్రలో హీనుడుగా మిగిలిపోతాడని చెప్పేసి తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రాబోయే ఎలక్షన్స్ ఒక విశ్వాసఘాతకునికి ఒక విశ్వాస పాత్రుని మధ్య ఎలక్షన్స్ అని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా గమనించాలి. తర్వాత ముక్త కంఠంతో మీరందరూ కూడా ఈ ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా సంతకాలు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క సోదరికి, ప్రతి ఒక్క సోదరిమణికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా లీడర్లు, మా కార్యకర్తలు ఎంతో కృషి చేసి ప్రతి ఒక్క ఇంటి వద్దకు వెళ్ళి వారందరికీ కూడా సంతకాలు సేకరించిన భాగంలో వాళ్ళందరూ కూడా శ్రమ చాలా, అంటే దానికి వెలకట్టలేనిది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు కూడా మా లీడర్లకు ఖచ్చితంగా రుణపడి ఉంటాము. ఖచ్చితంగా ఎప్పుడైతే మళ్ళా అధికారంలో వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుందో ఆ రుణాన్ని పదింతలుతో వాళ్ళందరికీ తీర్చుకునే దానికోసం మేమందరం సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ధన్యవాదాలు.